అందరికీ నమస్తే అండి. వైఎస్ వివేకానందరెడ్డి గారి కేసు ఏమైంది? ఎందుకని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పదమూడు నెలల్లో ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో zero point zero one percent కూడా ముందుకు వెళ్ళలేదు ఎందుకని? కేంద్ర ప్రభుత్వ సిబిఐ దర్యాప్తులో ఉంది కదా, సిబిఐ అంటే కేంద్ర ప్రభుత్వ అధీనంలో సంస్థ కదా, కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ కూడా భాగస్వామిగా ఉంది కదా, ఎన్డీఏ పక్షంలో భాగస్వామిగా ఉంది కదా. మరి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో మొదట నిందలు ఆరోపణలు ఎదుర్కొన్నది టీడీపీ అధినేత చంద్రబాబు గారే కదా. సో ఆ విషయంలో ఆ కేసులో కంక్లూజన్ ఇచ్చి ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఎందుకు చేశారు అనేది ప్రజల ముందుకు చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది కదా, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉంది కదా. మరి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేట్ చేసిన సిబిఐ రెండేళ్లుగా ఎందుకు దర్యాప్తు ఆపేసింది? నేను ఈ ప్రశ్న ఇప్పుడు కాదు, గత తొమ్మిది నెలల నుంచి అడుగుతున్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగైదు సందర్భాల్లో నేను వీడియో చేశా, వివేకానంద రెడ్డి గారి కేసు ఏమైంది, వివేకానంద రెడ్డి గారి కేసు ఏమైందని. కొంతమంది టీడీపీ వాళ్ళు, నా ఛానల్ సబ్స్క్రైబర్స్లో ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నేను ఆ పార్టీకి వ్యతిరేకంగా చేశాను కాబట్టి టీడీపీలో కొంతమంది వచ్చారు. అందులో రియాలిటీకి దగ్గరగా ఆలోచించే వాళ్ళు, తప్పులను కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు, ఉద్యోగులు, ట్యాక్స్ పేయర్సు, విద్యావంతులు చాలామంది ఉన్నారు నా నా సబ్స్క్రైబర్లో. సో అందుకని కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది అప్పుడే కంగారేంటి, ఇంకా టైం ఉంది కదా, అప్పుడే కంగారేంటి, ఇప్పుడే కదా గెలిచారని చెప్తూ వచ్చారు. మరి ఇప్పుడు పదమూడు నెలలు అయింది, ఇంకా వివేకానంద రెడ్డి గారి కేసులో నిజాలు తేల్చరా? దానిలో బా ఎవరు చేశారు, ఎవరు చేయించారని జనాలకు చెప్పరా? ఆ బాధ్యత కూటమి ప్రభుత్వానికి లేదా? ఈరోజు ఈనాడులో పెద్ద వార్త రాశారు. నేను గత తొమ్మిది నెలలు ఆరు నెలల కిందట చేసిన వీడియోని ఈరోజు ఈనాడులో రాశారు. రెండేళ్ళు అయింది, ఎందుకు ఆ కేసుని ప్రస్తావించట్లేదని. నిజమే, ఎప్పుడు ఆగిపోయింది తెలుసా ఆ కేసు దర్యాప్తు? రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఆ కేసు దర్యాప్తు ఆగిపోయింది. ఆ కేసుని రెండు వేల ఇరవైలో సిబిఐ ఇన్వెస్టిగేషన్కి ఇచ్చారు. రెండు వేల ఇరవై జూలైలో సిబిఐ ఫస్ట్ ఫేజ్ ఇన్వెస్టిగేషన్ చేసింది. కోవిడ్ ఫస్ట్ వేవ్ ఉన్నప్పుడే ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ తర్వాత ఆ ఇన్వెస్టిగేషన్ టీంలో కొంతమంది కోవిడ్ వచ్చిందని వెళ్ళిపోయి మళ్ళీ రెండు వేల ఇరవై ఆగస్టులో కొన్నాళ్ళు, రెండు వేల ఇరవై సెప్టెంబర్లో కొన్నాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేట్ చేసి దాదాపుగా పన్నెండు వందల మందిని ప్రశ్నించారు. ఆ తర్వాత ఇంకా పెద్ద తలకాయలు బయటకు వచ్చేసరికి ఢిల్లీ వెళ్ళిపోయి సైలెంట్గా ఉంటే అప్పుడు సునీతారెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి కేంద్ర హోంమంత్రి గారిని కలిసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే అప్పుడు సిబిఐ అధికారులు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు లాంటి పెద్ద పెద్ద తలకాయలను అరెస్ట్ చేశారు. సో ఆ తర్వాత నెక్స్ట్ అరెస్ట్ చేయాల్సింది దే అవినాష్ రెడ్డి గారినే. ఆ తర్వాత ఇంకా కొన్ని పెద్ద తలకాయలు ఉంటే ఉంటాయి అనుకున్నారు, కానీ అది జరగలేదు. అక్కడితో కేసు దర్యాప్తు ఆగిపోయింది. ఇప్పటికీ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? ఎందుకని సిబిఐ దర్యాప్తు ముందుకు వెళ్ళట్లేదు? ఎవరు ఆపుతున్నారు? గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, వైసీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆపారు అనుకుందాం, కేంద్రంతో ఉన్న లాలోచి కారణంగా. మరి ఇప్పుడు ఎందుకు ఆపుతున్నారు?
సో దీనికి ఏకైక సమాధానం నాకు తెలిసినంత వరకు ఏంటంటే బీజేపీలో ఉన్న డీలింగ్ మేబీ టీడీపీకి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ పెద్దలకి ఉన్న సంబంధం ఏంటి అని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ వాళ్ళకి ఎంతైనా అత్యంత సన్నిహితుడు. ఆయన గత ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బీజేపీతో మంచి రిలేషన్ మెయింటైన్ చేశారు కదా. సో ఆ చనువుతోనే అలాగే జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వెళ్లకుండా బీజేపీ వాళ్ళు కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుందేమో. నాకు ఈ ఒక్కటే కాదు, నాకు నేను ప్ర చాలా సందర్భాల్లో ప్రస్తావించా, షిరిడీ సాయి జగన్మోహన్ రెడ్డి గారి బినామీ సంస్థ, జగన్మోహన్ రెడ్డి గారి బినామీ సంస్థ అని చాలా సందర్భాల్లో వీళ్ళు హెచ్చరించారు టీడీపీ వాళ్ళు. వార్తలు కూడా రాశారు టీడీపీ మీడియాలో. ఇప్పుడు వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు కదా, సో వాళ్ళ జోలికి కూడా ఎవరు వెళ్ళట్లా. మేబీ ఈ విషయంలో కూడా బీజేపీ పెద్దలు షిరిడీ సాయి వాళ్ళకి టీడీపీకి కాంప్రమైజ్ చేశారేమో, అండ్ మేఘా మేఘా కంపెనీకి అండ్ టీడీపీకి కూడా కాంప్రమైజ్ చేశారేమో. ఇలా ఈ మూడు విషయాలు, Shirdi Sai and Megha company and Vivekananda Reddy గారి కేసు, ఈ మూడు విషయాల్లో బహుశా కాంప్రమైజ్ చేసి ఉంటారు. మీరు ఈ మూడు విషయాల్లో డిస్టర్బ్ చేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వెళ్ళొద్దు, వైసీపీ జోలికి వెళ్ళొద్దు అని. వీటితో పాటు ఇంకా కొన్ని పెద్ద పెద్ద విషయాలు ఉంటాయి, కొన్ని ల్యాండ్ అలాట్మెంట్స్, పెద్ద పెద్ద స్కామ్లు కొన్ని ఉన్నాయి. ఏ స్కామ్లు అయినా కెలుక్కో, బయటికి చెప్పుకో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మరకంటకూడదు, ఆయన జోలికి మాత్రం వెళ్ళకూడదు అని బహుశా బీజేపీ వాళ్ళు ఏమైనా టీడీపీతో కాంప్రమైజ్ అయ్యి ఒక ఒప్పందం చేసుకొని ఆ తర్వాత పొత్తు పెట్టుకున్నారేమో. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు అవసరం ఉంటుందో తెలియదు. శాశ్వత మిత్రులు ఉండకూడదు, శాశ్వత శత్రువులు ఉండకూడదు. రాజకీయాల్లో ఫైట్ చేయి, ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి రా, ప్రజలు ఓడిస్తే ప్రతిపక్షంలో ఉండు, జనంలో తిరుగు, మళ్ళీ ఓట్లేస్తే అనుభవించు, అంతే తప్ప ఎవరితో కూడా తెంపుకోకు, తెగే వరకు లాక్కోకు. ఎప్పుడు ఎవరు ఏం చేయాలో తెలియదు కదా, ఎప్పుడు ఎవరికి ఏం అవసరం వస్తుందో తెలియదు కదా అనేది బీజేపీ వాళ్ళు పంధ. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు అవసరమే, ఇద్దరితో కూడా సమాన స్నేహం మెయింటైన్ చేద్దామని. అందుకే గత ఐదేళ్ళు వైసీపీతో అధికారిక పొత్తు లేకపోయినప్పటికీ అనధికారిక పొత్తు ఉంది. సో ఇప్పుడు టీడీపీతో అఫీషియల్ పొత్తు ఉంది. అయినప్పటికీ వివేకానంద రెడ్డి గారి కేసులో ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకంటే ఈ ప్రెజర్సే, ఈ కారణమే. సో అందుకే ఈ మూడు విషయాల్లో టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోలికి అస్సలు వెళ్ళలేరు. ఈ మూడుతో పాటు కొన్ని ల్యాండ్ అలాట్మెంట్స్, ఇతర అంశాలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అందుకని ఈనాడులో ఎన్నిసార్లు రాసినా, అంటే ఈనాడులో రాశారు కాబట్టి టీడీపీ వాళ్ళు నిజమే కదా అని అనుకుంటారేమో, కానీ ఈ విషయాలు మూడు నాలుగు నెలల కిందట, తొమ్మిది నెలల కిందటే మన ఛానల్లో వచ్చాయన్నమాట. Thank you.